సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు పొలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో నా వెనకాల చూస్తున్నారు కదా, కదిరి సంత జరుగుతూనే ఉంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. ఇలాగే రష్ అయితే చాలా ఉంటుంది. ఈ వారం రేట్లు కూడా తగ్గినాయనే చెప్తున్నారు. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. సో అంతకుముందు ఇది అడ్రస్ చెప్పాలంటే ముందు అనంతపూర్ జిల్లా ఉందండి. ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 100 మీటర్ల పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన అడ్రస్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి అవసరం పడుతుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను. సో ఈ వారం కదిరి సంతలో పెద్ద పెద్ద పొట్టేలు ఏ విధంగా వచ్చినాయో మొత్తం చూద్దామండి. సో పెద్ద పెద్ద పొట్టేలు భయంకరంగా ఉన్నాయి. సో ఎక్కడ చూసినా కూడా అన్ని పెద్ద పెద్ద పొట్టేలు. ఈ నుంచి లాస్ట్ వరకు అవే. ఏం పెద్ద పెద్ద చెప్పినా ఇది?
10,000 చెప్పు.
10,000. సో 10,000 చెప్తున్నాను ఈ పొట్లు, 10,000 రూపాయలు బోల్రీ. సో ఇలా అడుక్కుంటూ అడుక్కుంటూ పోదాము. ఏనా ఎటు చెప్తివే? ఎటు చెప్తున్నా? 13.5. 15 కేలు వస్తుందా? 18 వస్తుందా? KV agritech channel. So 13,000 అయితే చెప్తానండి. 13,000, 13,000 రూపాయలు బోల్రీ. సో బాగానే ఉంటుందండి పొట్లు. ఏం బా పెద్ద ఎట్లా చెప్పినావు రెండు? ఓకే ఓకే. బేరం చేస్తాను రా. అది ఎంత అడిగినా? 10,000 అడిగినారా? ఏమంటా
రేట్లు భారీగా ఉన్నాయి పైన.
ఈ వారం? ఏ ఊరునా మీది? సో 10,000కి అయితే అడుగుతాను, ఆయన 13 చెప్పింటే. ఏం పెద్ద బయట చెప్తే? 26. జత వచ్చేసి 26,000 చెప్తానండి. 26,000, 26,000 ಹೇಳ್ತಾರೆ. 26,000 రూపాయలు బోల్రీ జోడ. బా ఏం బా?
పట్టుకెత్తారా పట్టుకెత్తారా వాళ్ళు వ్యాపారస్తులు?
పడకేస్తాం పడకేస్తాం. అట్లా
ఎప్పుడు పట్టుకెత్తారు?
వస్తాండ్రు మన వీడియోలు చూసి అట్ట వస్తాండ్రు పోతాండ్రు. ఏం బా ఒరేపులు ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్తాయా? యాదని అది ఉండేది ఒకటి ఉంటే యాద అంట. 12,000. బా భలే బాగున్నానా? ఏం తేలేదా? అయిపోయా కాదు. ఎంత వచ్చాయి వారము? ఎంత వచ్చాయి వారము? ఒకటేనా? 1000 రూపాయల? ఏది ఇంతవలే మళ్ళా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూద్దాం. 1000 రూపాయలు తమ్మింటారు, నువ్వు 3,000 లాభం పెట్టుకుంటారు. 1000 రూపాయలా? సో ఒకసారి ఇక్కడ మూడు ఉన్నాయి పొట్టేళ్ళు అడుగుదాం. ఏనా బాండవా?
బాగుండప్పా.
ఏ నువ్వు ఇంకా అమ్మలేదు? అందరూ అమ్మేసింటే.
అమ్మిని అమ్మిని, వాళ్ళ టైం వచ్చింది అమ్మిని.
కాదు, మెల్లిగా లాక్కోలే నువ్వు. ఎటు చెప్పినా మూడు?
33 చెప్పిన. 33.
33. సో ఈ మూడు వచ్చేసి 33,000 చెప్తానండి. 33,000. తీసుకో 3,000 రూపాయలు బోల్రీన్ తినిపి వస్తానా? ఏ నీవు అయిపోయినా? అయిపో కూడా అయిపోయినా కదా, నువ్వు ఇంకా అమ్మకుండా కాదు, అయిపో కూడా అయిపోయినాయి. సో ఇక మూడు ఉన్నాయి పెద్ద పెద్ద పొట్టేలు, అడుగుదాము. ఏనా బాగున్నారా? ఎటు చెప్పినావు మూడు?
మూడు 18.5తో చెప్తాను ఒకటి.
ఒకటి 18.5. మాంసం ఎంత పడవచ్చు? 18 పడుతుందా?
అందాజు 16.5, 17 దాకా ఇస్తాము.
17 దాకా. మాంసం ఎంత పడవచ్చు అంటున్నావు?
మాంసం ఒక్కొక్కటే ఒక్కొక్కటి అవి రెండు 20కి పైన వస్తాయి.
20 పడతాయిలా.
ఇదే 2 కేజీలు తగ్గుతుంది.
16.5కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు ఒకటి. సో 16,500 అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అండి ఒక్కొక్కటి. పెద్ద పెద్ద పొట్టేలు భారీగా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, 16,500 చెప్తున్నాడు. 16,500, 16,500 రూపాయలు ధర. సో చాలా బాగానే ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూద్దాము, చాలా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్నాయి కొన్ని మేపుకునేటివి ఉన్నాయి, అడుగుదాము. సో ఒకసారి అయితే అడుగుదాం ఫ్రెండ్స్. ఇది
ఎవరు ఇస్తారు దానికి 8,000 కింద? 8,000 కింద ఎవరు ఇస్తారు నన్ను ఇస్తారమ్మా?
ఎంతనా? ఎంత అమ్మింది ఇది?
8,000. 8,000.
సో 8,000 అమ్మిండంట ఫ్రెండ్స్ ఇది. 8,000, 8,000, 8,000కి బికదాలి అయితే 8,000. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూద్దాము. పెద్ద పెద్దవే ఉన్నాయి అన్నీ, ఇక్కడ చూసుకోవచ్చు. ఏమో అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి. అప్పటి నుంచి అయినా బాగుండనా? ఎటు చెప్పిన మూడు పెద్ద?
నన్నేం పెట్టద్దు, అక్కడ యూట్యూబ్లోనే పొట్టేళ్ళు
అయ్యే అయ్యేలే
30,000.
30,000 మూడు. సో 5 30,000 అంట ఫ్రెండ్స్ ఇవి. సో పెద్ద మూడు, ఈ పిల్లలు రెండు, మొత్తం అయ్యే. ఓకే పక్కన అడుగుదాం. ఎటు చెప్పినా అయినా?
ఎట్ట చెప్తే ఏం చేస్తానని అమ్మలేనప్పుడు
బా ఈ వారం అమ్మలే, అయిపోయి దిక్కుదల్లా.
అమ్ముతా అంటే
ఏ అందరూ అమ్మేసినారు, ఇంకా ఏముండేది ఆడ.
మా అమ్మలే ఏం చేసేది?
ఎంత చెప్పినావా?
ఏం చెప్పలే.
సో ఒకసారి మన పెద్ద ఇంకా పొట్లు పట్టుకున్నాడు. ఏం బా ఎటేటు ఉండవు, బాగుండవా? ఎటు చెప్పినావా? 18.5. అక్క అట్లుండదా, తక్కువ చెప్పాలా వెళ్ళిపోవాలా? 18.5 చెప్తానండి. 18,500, 18,500 రూపాయలు వెళ్తారా? ఎంత 18.5 అట్లయితే. సో 18,500 చెప్తానండి. 18,500, 18,500 రూపాయలు వెళ్తారా? సో భయంకరంగా ఉన్నది, ఒకసారి పొట్లు చూసుకోవచ్చు ఇది. ఓ బ్రో ఎక్కడికి? బాగున్నాం బ్రో, బాగున్నావు కదా? నేను వీడియోలు తీసుకుంటా. సో అటుంది. ఒకసారి ఇటు పక్కన చూసుకుందాం, ఇంకా పెద్ద కట్ట అయితే ఉండదు అనమాట. చాలా మంది అడుగుతున్నారు, నువ్వు కట్టలు చూపి బ్రో, కట్టలలో ఎట్లెట్లున్నాయి రేట్లు, సింగలే కాదు అన్నారు. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి కట్టలలో రేట్లు ఎట్లా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అని. ఏం పెద్దయినా బాగుండవా? బాగున్నా. ఎటు చెప్పినావు జత మేకలు?
33,000తో చెప్తే 33,000తో.
33,000తో.
27,000 అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
ఆడికి ఇయ్యలే, జరిగేది అది జరుగుతుంది.
ఇంకా ఎంత? 28కి వెళ్ళానా? 28కి వెళ్ళానా?
28.
28కి వెళ్ళాను. సో 33,000 చెప్పున్నాడు ఫ్రెండ్స్, 27,000కి అయితే అడిగినారంట. 28కి అయితే ఇవ్వాలని ఉన్నారంట మన పెద్ద ఆయన గారు. సో చూసుకోవచ్చు. సో కట్టలలో రేట్లు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. సో మీకు ఇంకా కావాలనుకున్న వాళ్ళు కదిరి సంతకైతే ఒకసారి విజిట్ చేయండి. సరే పెద్ద వస్తా. అయినా కవి శరణ ఉండవా? అయిపోయినా? అప్పుడే తీసేసా? ఇంకా ఇప్పుడు తీస్తాను, అట్లా తీస్తా అంటే అబ్బా పోతులే. వస్తాను. అంతే అయిపోయినా మొత్తం అన్నీ. సరే అయితే ఎట్లా బిజినెస్ ఎట్లా? అదే అదే. సో రేట్లు అయితే అట్లున్నాయి. ఓకే, 28,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మన పెద్ద ఆయన గారు. 33 చెప్పింటే 27కి అడిగినారు, 28కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్నీ ఎర్ర పొట్టేలేనండి, అన్నీ ఫామ్లో పెంచిన పొట్టేలు ఇవన్నీ. సో మన పెద్ద ఆయన అన్నీ ఎప్పుడు ఫామ్లో తీసుకొస్తూ ఉంటాడు, అన్ని పెంచినాడు. ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఏం కదా చేత అని అన్నీ పెద్ద పెద్ద అన్నీ అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు. చూద్దాం. అయినా బాగుండవునా? ఎట్లా చెప్పినా బా? So full rush rush tension tension పడుతున్నాడు మనిషి. ఒకసారి చూద్దాం ఎట్లా చెప్తున్నారు జత, ఈయన అడుగుదాము. అయినా ఎట్లా చెప్పిండు అన్న జత? నాయి జత ఎట్లా చెప్పిండ్రి?
30,000 చెప్పింది.
30,000. అమ్మేసినారా ఇంకా అమ్మలేదా?
లేదు లేదు,
27కే 28కి ఇంకా అమ్మేది?
28.
28కి. సో 30,000 అయితే చెప్పున్నారంట ఫ్రెండ్స్. ఇవి 28కి అయితే అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. సో 30,000 చెప్పున్నారు. సో ఎక్కువ రేట్ అయితే చెప్పలేదు, అన్ని ఎర్ర పొట్టేలు కాబట్టి ఫామ్లో పెంచినట్టు 30,000 చెప్పున్నారు. 28కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అనమాట. సో ఇంకా చూసుకోవచ్చు. ఏ మేకలు అన్నీ ఆ పక్క పెట్టిండి ఈ పక్క పెట్టినాయా? మేకలు అన్నీ ఆ పక్క పెట్టిండి ఈ పక్క పెట్టినాయా? ఆ పక్క, ఆహా ఆ పక్క పెడితే నీకు అమ్ముతాయి అంటాడా? అట్ట అట్లానా? ఓకే. సో ఒకసారి ఇంకా చూసుకోవచ్చు. వద్దు మనకి అన్నీ అయితే పొట్టేళ్ళు పెడదాం ఈ వీడియోలో. సో 21,000 అయితే మొత్తం అని కూడా అమ్మడిపోయినాయంట. సో కోత కూడా జరిగిపోయింది. 21,000 21,000 21,000ಗೆ ತಗೊಂಡ್ಬಿಟ್ಟವ್ರೆ. ಬಿಸ್ಪೇಕ್ ಹಜಾರ್ಗೆ ಲೇಲಿಂಗ್ ಕತೆ ಸಭಿ అమ్ముడిపోయినాయి. సో అయిపోయా. ఓకే, ఒకసారి ఎటు చెప్తాను జతనయ్యి? జత ఎట్లా చెప్తున్నారు? 23. సో జత వచ్చేసి 23,000 చెప్తానండి, 23,000. 23,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪೋ 3,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿನ್ ಜೋಡ. సో బాగానే ఉండే పొట్టేలు అన్నీ కూడా పెద్ద పెద్దవి. ఒకటి వచ్చేసి 15 కేజీలు అయితే మాంసం గ్యారంటీగా వస్తుంది.
ఏనా మూడు ఎట్లా చెప్పినా అన్న? ఈయన మూడు మూడు 40.
40 చెప్పినారు.
సో ఈ మూడు వచ్చేసి 40,000 చెప్తానండి. 40,000, 40,000 రూపాయలు బోల్రీ, 40,000 చెప్తున్నారు. ఆల్మోస్ట్ అన్నిటి కూడా బండ్లకైతే అయితే లోడ్ చేస్తా ఉన్నారు. ఇంకా అమ్మడపోయినట్టున్నాయి అన్నీ. పొట్టేలు అన్నీ కూడా ఇదిగా ఉండే. ఏం ఎట్లా చెప్పినారు జత ఈ పొట్టలో?
28 చెప్పినాం.
28. సో జత వచ్చేసి 28,000 చెప్తానండి. 28,000, 28,000 వెళ్తారు. బిస్పాట్ 1000 రూపాయలు బోల్రీ. సో ఒకసారి ఇవైతే అమ్మినారో లేదో కొన్నారో చూద్దాము. ఇంకా ఇక్కడైతే నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే ఉన్నాయి. ఎట్లా అమ్మినట్టే? ఎంత పని జతనా?
26,000తో అమ్మినాము. 28.5 చెప్పినాం వ్యాపారము. 26,000తో అమ్మినాము.
26,000 అమ్మినారు. 26,000 అయితే జత అమ్మినారంట ఫ్రెండ్స్. ఇవి 26,000, 26,000ಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತೆ. సో గాడికి కూడా లోడ్ ಮಾಡ್ತಾವ್ರೆ. అన్నీనా మొత్తం అన్నీనా ఇవి కూడానా? 26,000తో అన్నీ. సో మొత్తం అన్ని కూడా 26,000తో అయితే మనకి కట్టకట్ట మీద అమ్మినారు. సో అన్నీ లోడ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని నెల్లూరు అయితే ఉన్నాయి చూడండి. అన్నీ మొత్తం అన్నీ 26,000 జత. ఒక్కొక్కటి వచ్చేసి 17-18 కేజీల దాకా వస్తుంది. బాగానే ఉండే పోతులన్నీ పొట్టేలన్నీ కూడా. ఓకే చూద్దాం మనం, ఇంకా చాలా ఉన్నాయి. సో అక్కడ అన్నీ కూడా నెల్లూరు కూడా ఉన్నాయి కొన్ని, చూసుకుంటూ పోదాం. ఇక్కడైతే పెద్ద కట్ట అయితే ఒకటి ఉన్నదండి. అంటే నెల్లూరుకి కొద్దిగా చిన్నగా. చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఏనా ఎట్లా చెప్పినా నా జతనా? అయినా నా జత ఎట్లా చెప్పారు
ఏమన్నా వాళ్ళే, నేను డ్రైవర్.
అంటే మీ అందాజుగా అందాజు చెప్పడం.
24.
24. సో జత వచ్చేసి 24,000 అయితే చెప్తున్నారండి. 24,000, 24,000 వెళ్తారు. బిస్ప 4,000 రూపాయలు బోల్డ్రింగ్ కూడా. సో కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకు అట్లా చెప్తారు. ఈ నెల్లూరు దాదాపు మనకి 28-30 అయితే చెప్తారు. చూద్దాం అడిగి. ఏం పెద్ద బాడవా?
బాగున్నాము.
మన ఎటు చెప్పినావు జత?
26,000 చెప్పిన.
26,000. బా నేను 30 చెప్తావు అనుకుంటే పో. ఆ రేట్లు ఫుల్గా చెప్తాను రా ఈ వారం ఇక్కడ. 30, 28, 26 చెప్పినావా?
చెప్తాను
24 కిలోనే
24, 4.5 ఇచ్చింది.
అట్లా. సో 26,000 అయితే. ఓయ్ అక్క దొబ్బుతుంది. 26,000 అయితే, 26,000 అయితే చెప్పున్నారండి. 24 24 24 5,000, 24,500. సో ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. సో అమ్మ అలా అల్లరి ఒకటి పోతుంది పుట్టలు. 24,500, 24,000కి అయితే ఇవ్వడానికి, కొనడానికి అయితే, ఇవి అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. సో అన్నీ కూడా అవే అండి. అక్కడ నెల్లూరు జోడిపి ఉండే వెళ్దాము, ఎందుకంటే నెల్లూరు జోడిపి మనకి ఎక్కువ ఎక్కువ ఇంపార్టెంట్. ఇక్కడ గూడూరు సంతకి మనకి కొద్దిగా డిఫరెన్స్ చూసుకుంటారా? ఏనా ఎటు చెప్పినా ఇది?
19 చెప్పినానా?
19,000. సో ఇది వచ్చేసి 19,000 చెప్తానండి. పెద్ద పోతు, ఓ సారీ పొట్టేలు భయంకరంగా ఉండేది. 19,000. మాంసం వచ్చేసి 22, 23 వేలు అయితే దాదాపు అయితే వస్తుందన్నమాట. సో అది ఇక్కడ చూసుకుంటే మొత్తం అన్నీ నిలువుడిపోయి ఉన్నాయి, మొత్తం అన్నీ నిలువుడిపోయి ఉన్నాయి. సో ఫుల్గా ఉన్నాయి. ఒకసారి ఇటు ధర కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఎవరు లేరు ప్రజెంట్. ఒకసారి ఇటు ధర ఎట్లా చెప్తా అన్న ఈ జతనా? జత ఎట్లా చెప్తున్నారు? ఎవరు కాదు, ఎట్లా చెప్తున్నారు అన్న జత? జత ఎట్లా చెప్తున్నారు?
తెలియదు తెలియదు.
ఎవరికి తెలుదా? 21,000. సో జత వచ్చేసి 24,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి ఒక 20,000 ఎక్కడికైతే వేసుకోమంటున్నారు. 20,000, 20,000ಗೆ. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు కాబట్టి 20,000కి అయితే మనం కొనొచ్చు అని వీళ్ళు అంటున్నారు ఇక్కడ వాళ్ళు. చూద్దాం మనం ఇంకా మనం లోపలికి వెళ్ళేసి ఇంకా ఏమేమి ఉన్నాయి లోపల చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి ఇక్కడ. సో అని ఎవరో గొర్రెలు ఉన్నాయి కొన్ని, పొట్టేలు అయితే దాదాపు తక్కువగానే ఉన్నాయి. చూద్దాం ఇంకా ఏడ తక్కువ ఉంటే ఆడ ఒకసారి అయితే వీడియో తీసుకుందాం. ఏం లేదు, అన్ని ఖాళీ ఆల్మోస్ట్ అన్ని బండ్లు లోడ్ అయిపోయి వెళ్ళిపోయినాయి. టైం అయితే 9 పైన అవుతుంది. ఇక్కడ చూద్దాం పెద్ద పొట్టలే ఉన్నాయి. చూద్దాం ఈ పెద్ద పొట్టల ధర ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఏనా బండనా?
ఈ అడుగుదాం తయ్యి.
సో ఒకసారి చూద్దాం, అడుగుదాం అంటుండ్రు. చూద్దాం వీళ్ళు వేరే మీద అడుగుతుంటారు ఈ పొట్టేళ్ళకి. చూద్దాం ఎట్లెట్లా జరుగుతుంది ఏం కదా, ఎట్లెట్లా అమ్ముతారు అని చూద్దాం ఒకసారి. కాదు ఎట్లా చెప్తారన్నా? ఎట్లా చెప్తున్నారు జత?
ఇవా 29 చెప్తున్నాడు.
29. సో జత వచ్చేసి 29,000 చెప్తానండి. 29,000, 29,000 వెళ్తారు. సో ఈ రైతు ఏనా అనమాట. 29,000 చెప్తాను. ఫిక్స్డ్ విధంగా తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. 27కే 28కి ఇచ్చేది?
26.5 అట్లయితే ఇచ్చేస్తాడు.
26.5. 26.5కు కూడా ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి మన కదిరి సంతలో. ఈయన లాస్ట్లో ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే చూద్దాం. ఓకేనా వస్తానా? సో 26.5కు కూడా ఇవ్వడానికి అయితే ఉన్నారు కాబట్టి ఒకసారి ఇక్కడ చూడండి, అన్నీ ఎర్ర పొట్టేలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా ఈ జత? 23.5. సో జత వచ్చేసి 23,500 చెప్తానండి. 23,500. 23,200 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 23,500 ರೂಪಾಯಿ బోల్రీ. సో ఫోటోలన్నీ కూడా బాగానే ఉన్నాయి, 30 దాకా. ఓకే, ఇంకా లాస్ట్గా మనకి ఇక్కడ నెల్లూరు అయితే ఉన్నాయి. వీటిని అడిగేసి వీడియోని అయితే ఎండ్ చేద్దాము. ఎట్లా చెప్తున్నారు తమ జత?
29.
29. సో జత వచ్చేసి 29,000 చెప్పుకున్నారండి. 29,000, 29,000 ಹೇಳ್ತಾರೆ. 29,000 రూపాయలు బోల్రీ. సో బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, పొట్టేలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. దాదాపు ఒక్కొక్కటి వచ్చేసి 20 కేజీల దాకా అయితే అందాజుగా రావచ్చు. సో చూసుకోవచ్చు, 29,000 అంటే చాలా బెస్ట్ అనే చెప్పుకోవాలి.
ఒకసారి ఇంకా పక్కన అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా ఎవరైనా ఏం చేస్తాను ఇంతటితో. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ పోతులు పొట్టేలు మొత్తం అన్నీ కూడా అయిపోయాయి అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.